చెప్పండి.
ఈరోజు జమ్మికుంట పట్టణంలో మా కొత్తపల్లి ఏరియా పంతొమ్మిదో వార్డులో సీసీ రోడ్డు పోయడం ప్రారంభించడం జరిగింది. ఈ నిధులు గౌరవనీయులు పెద్దలు ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫండు, మా జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో మా హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారు ప్రపోజల్ చేసిన ఈ యొక్క నిధులను వారికి ప్రత్యేకంగా మా కొత్తపల్లి ఏరియా నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఎందుకంటే ఇది చాలా రోజుల నుండి మా ప్రాంతానికి సంబంధించి చాలా ముఖ్యమైన ప్రధానమైన రోడ్డు. ఈ రోడ్డు లేక చాలా ఇబ్బందులు ఎదురవుతున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ రోడ్డు నుండి మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. ఈ రోడ్డును రోడ్డుకై ఐదు లక్షల రూపాయలు నిధులు శాంక్షన్ చేసిన మా గౌరవనీయులు పెద్దలు మా వడతల ప్రణవ్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఎందుకంటే ఈ రోడ్డుతో పాటు ఇంకోటి జీపీ రోడ్ నుండి మసీద్ రోడ్డు కూడా ఐదు లక్షలు పెట్టడం జరిగింది. అలాగే ఎండి రాజమోహతి ఇంటి నుండి మన శ్మశాన రో వా వాటిక రోడ్డు కూడా ఐదు లక్షలు పెట్టడం జరిగింది. పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేసిండు. ఆ నిధులు శాంక్షన్ అయిపోయి టెండర్ అయినాయి. ఇవాళ ప్రారంభించుకుంటున్నాం. మరి త్వరగానే ఈ రోడ్డు కూడా పూర్తవుతుందని సందర్భంగా తెలియజేస్తూ, మరి మా వాడ ప్రజలందరి సమక్షంలో ఈ వాళ్ళ కోరిక మేరకు ఈ అద్భుతమైన రోడ్డును అందరు సద్వినియోగం చేసుకుంటారని, అందరికి అవసరం వస్తుందని సందర్భంగా తెలియజేస్తూ మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరొకసారి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.